Hi, this is Priya. Welcome to Jabardasth T V, Khammam T V. Kazipet railway టెంపుల్లో కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని సామూహిక సత్యనారాయణ వ్రతాలు నిర్వహించారు. భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని నియమ నిష్ఠలతో వ్రతాలు ఆచరించారు. ప్రతి సంవత్సరం రైల్వే టెంపుల్లో వ్రతాలు, దీపోత్సవం, అన్న వితరణ జరపడం వస్తుంది అని నిర్వాహకులు తెలిపారు.
శ్రీ మహాగణపతే నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ గురుభ్యో నమః. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ దేవదేవుడు శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి అనుగ్రహ సిద్ధి సమస్త భక్త కోటి మహాజనులకు అందరికీ కూడా ఈ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలతో పాటు ఆ పరమేశ్వర అనుగ్రహము, ఈశ్వర అనుగ్రహం ఉండాలని సద్గురు సాయినాథుని శ్రీ సత్యనారాయణ స్వామి సంపూర్ణ అనుగ్రహంతో సుఖశాంతులతో ఉండాలని మనసారా దీవిస్తూ కోరుకుంటూ, ఇక ఈ దేవాలయం చాలా పురాతనమైన ప్రసిద్ధి చెందినటువంటి కాజీపేట, హనుమకొండ జిల్లాలోని కాజీపేటలోని రైల్వే టెంపుల్ కాంప్లెక్స్ నందు ఉన్నటువంటి శ్రీ సద్గురు సాయినాథుని మందిరమున ప్రతి సంవత్సరము కూడా కార్తీక పౌర్ణమి మహోత్సవంలో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఉదయం స్వామివారికి సాయినాథునికి పంచామృతాభిషేకంతో పాటు తదనంతరము శ్రీ సామూహిక శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి సామూహిక వ్రతములు జరుగుతుంది. ఈరోజు కూడా యథావిధిగా ఆ వ్రతములు జరిగాయి. అందరూ కూడా ఆ స్వామి అనుగ్రహాన్ని పొందారు. అలాగే సాయంకాలము సహస్ర దీపోత్సవం ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంది. ఈరోజు కూడా జరుగుతుంది. దీనికి సహకరించినటువంటి భక్తులు అందరూ కూడా, సేవకులు, దాతలు అందరూ కూడా ఆ సత్యనారాయణ స్వామి సంపూర్ణ అనుగ్రహం ఉండాలని మనసారా కోరుకుంటూ, మీడియా మిత్రులకు, ముఖ్యంగా ఖమ్మం టీవీ భక్త మహాశయులకు శ్రీ సత్యనారాయణ స్వామి సంపూర్ణ అనుగ్రహం ఉండాలని, పార్వతీ పరమేశ్వరుని అరుణాచలేశ్వరుని అనుగ్రహం నిండుగా ఉండాలని, ఈ విధంగానే కొనసాగాలని, లోకా సమస్త సుఖినో భవంతులాగా అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్. గోమాతను పూజిద్దాం, గోమాతను రక్షిద్దాం. ఇది శ్రీ మన కాజీపేటలోని రైల్వే టెంపుల్ కాంప్లెక్స్లోని శ్రీ కృష్ణసాయి అద్దాల మందిరం. నేను గత ఆరుసే స్వామివారి సేవలో చేసుకుంటూ భక్తుల అండదండలతో అద్భుతంగా స్వామివారి కృపతో ఉన్నాను. మీ అందరికీ కూడా ఆ స్వామి అనుగ్రహం మరొక్కసారి ఉండాలని కోరుకుంటూ శుభమస్తు.
సత్యనారాయణ స్వామి యభ్యో నమో నమః. ఇది సత్యం గంధం పెట్టండి. గంధం ఈశ్వరుని ఉంచండి, పక్కన పెట్టండి. కొడక పక్కన కానీ, కొడకల ప్లేస్ ఉందా కొడకలో కానీ దశ గృహాణమే అలంకరణార్థం సమేతస్య వరుణదిక్పాలకమావాహయామి. ఓం సాంగం సముద్ర సముద్ర ప్రమాణ అభిముఖీకరోమి. తూర్పు నేను చెప్పినప్పుడు ఇప్పుడు ఏం చేయకండి, చూడండి ఒక్కసారి సూర్యుడు విశ్వకర్మణాశమవర్తదాతి తస్య దుష్టవిదద్రోమమేతే తత్పురుషస్య విశ్వమాధవమగ్రే వేదాహమేక పురుషామహంతం ఆదిత్యవర్ణామసస్తుమానే త్వమేవ విద్యానుభవతి నాన్యా బంధాయ విద్యే ప్రజాపతిస్య గర్భే అంతః అజయాయమానో బహుధా విజాయతే తస్య ధీరా ప్రజానంతి యోని మరీచినాపద విశంతే వేదః యో దేవేభ్యో ఆతపతి యో దేవానాం పురోహితః పూర్వో యో దేవేభ్యో జాతః నమో రుదాయ బ్రహ్మయే రుజం బ్రహ్మం జనయంత దేవా అగ్రే తద్భువన్ యశాప బ్రాహ్మణో విద్యాత్ తస్య దేవా అసర్వశే ఈశ్వరే లక్ష్మీశ్వపత్న్యోః అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అశ్వినౌ హ్యాత్తమం ఇష్టం మనిషానాం అముం మనిషానాం సర్వం మనిషానాం ఓం తచ్చయ్యోరామణీమహే గాతుం యజ్ఞాయ గాతుం.